ఎంపీ ఎమ్మెల్యేల మధ్య వార్లో నలిగిపోతుందట కేడర్. పార్టీ ముఖ్య నేతల మధ్య పోరు తారాస్థాయికి చేరుకుంది. వాళ్ళిద్దరూ అధికార పార్టీ నాయకులే. అయితే వారు నియోజకవర్గ అభివృద్ధి కన్నా వారి మధ్య నడుస్తున్న పోరుకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారట. ప్రజా సమస్యలను పట్టించుకోకుండా ఒకరికొకరు రాళ్లు రువ్వుకోవడం అధికార కాంగ్రెస్కు తలనొప్పిగా మారిందట. ఇందుకు ఎవరా లీడర్లు, ఆ వారెందుకు? అధికారంలో లేకపోతే లేదే అని బాధ. పవరొచ్చి పదవి చేతికొచ్చాక నేనే తోపు, అంతా నేను చెప్పినట్లే నడవాలన్న పట్టుదల. దీంతో జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే Patlolla Sanjeeva Reddy కుటుంబాల మధ్య రాజకీయ వార్ నడుస్తోందట. గత అసెంబ్లీ ఎన్నికల్లో సురేష్ షెట్కర్ అసెంబ్లీకి పోటీ చేయాలని ఆశపడ్డారట. అదే జరిగితే కాంగ్రెస్ పార్టీ రెబల్గా బరిలోకి దిగుతానని Patlolla Sanjeeva Reddy పార్టీకి అల్టిమేటం ఇచ్చారు. దీంతో పార్టీ అధిష్టానం ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చి సురేష్ షెట్కర్ను పార్లమెంటు బరిలో నిలిపింది. సంజీవరెడ్డికి అసెంబ్లీ సీట్ ఇచ్చింది. ఇద్దరూ గెలిచారు. ఒకరు పార్లమెంటుకు, మరొకరు అసెంబ్లీకి వెళ్లారు. ఆ తర్వాత అంతా సెట్ అయింది. ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉన్నట్లు కనిపించినా గ్రూప్ రాజకీయాలు మాత్రం వేడెక్కాయి. నామినేటెడ్ పార్టీ పదవులు తమ వర్గానికే ఇవ్వాలంటూ పట్టుబట్టి కూర్చోవడం రచ్చకు దారితీస్తోంది. ప్రధానంగా నామినేటెడ్ పోస్టుల గురించి ఆధిపత్య పోరు నడుస్తుండడం పార్టీకి తలనొప్పిగా మారిందట. ఎంపీ సురేష్ షెట్కర్ తన సోదరుడు నగేష్ షెట్కర్కు, ఎమ్మెల్యే సంజీవరెడ్డి సోదరుడు శేఖర్ రెడ్డికి డీసీసీ అధ్యక్ష పదవి ఇప్పించుకునే క్రమంలో ఎవరి ప్రయత్నాల్లో వాళ్లు బిజీగా ఉన్నారు. మరోవైపు ఈ ఇద్దరిని నమ్ముకుని పార్టీలో ఉన్న సీనియర్ లీడర్లు తమకు ఏ పదవులు రాక అసహనంతో నలిగిపోతున్నారట. 4-5 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు ఈ రెండు కుటుంబాలే దక్కించుకోవడంపై ద్వితీయ శ్రేణి నేతలు ఆగ్రహంతో ఉన్నారు. ఇక తన తండ్రి దివంగత కృష్ణారెడ్డి లెగసీతో పార్టీ శ్రేణులకు కూడా పదవులు ఇప్పించుకుని నియోజకవర్గంలో గట్టి పట్టు సాధించాలన్న స్కెచ్తో ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి పావులు కదుపుతున్నారు. మరోసారి పార్లమెంటుకు పోటీ చేసే ఆలోచనలో లేని సురేష్ షెట్కర్ ఎంపీగా ఉండగానే భవిష్యత్తులో ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారట. పట్లోళ్ల, సురేష్ షెట్కర్ కుటుంబాలు మొదటి నుంచి ఒక ఒప్పందంతో ముందుకెళ్తున్నాయి. నారాయణ్ ఖేడ్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఒకసారి షెట్కర్ ఫ్యామిలీ పోటీ చేస్తే మరోసారి పట్లోళ్ల ఫ్యామిలీ పోటీకి చేసేలా ఏనాడో ఒప్పందం కుదుర్చుకున్నారట. అయితే ప్రస్తుత ఎమ్మెల్యే Patlolla Sanjeeva Reddy ఒప్పందాన్ని పక్కన పెట్టి రాబోయే ఎన్నికల్లో కూడా అసెంబ్లీకి పోటీ చేయాలనే ఆలోచనతోనే ఉన్నట్లు టాక్.
అదంతా ఒకెత్తైతే అందుకు తగ్గట్లుగానే ఆయన వ్యవహరిస్తుండటంతో షెట్కార్ గ్రూపు గుర్రుమంటోంది. ఈ రెండు కుటుంబాల గ్రూపు వారితో పార్టీ సీనియర్ లీడర్లు, కార్యకర్తలు నలిగిపోతున్నారట. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అంటే ఆ రెండు కుటుంబాలకు మాత్రమే సొంతమా? పార్టీ పదవులు, నామినేటెడ్ పదవులు వారికే కానీ మాకు లేవా అంటూ ఫైర్ అవుతున్నారట క్యాడర్ లీడర్లు. పదవులు, రెండు గ్రూపుల మధ్య ఆధిపత్యం పోరాటాలు తప్ప ఈ ప్రాంత అభివృద్ధిపై మీరేనాడు దృష్టి పెట్టింది లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. రాష్ట్రంలో నారాయణ్ ఖేడ్ నుంచే అత్యధికంగా ఉపాధి కోసం వివిధ ప్రాంతాలకు వలసలు పోతున్నారు. ఒకరు ఎమ్మెల్యేగా, మరొకరు ఎంపీగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధిపై దృష్టి పెట్టకుండా కొట్లాటలకు ఇంపార్టెన్స్ ఇవ్వడంపై మండిపడుతున్నారు జనం. ఈ వార్ మరింత ముదరకముందే వీరి పోరికి అధిష్టానం చెక్ పెట్టాలని కోరుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.